Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పదవీ కాలం మూన్నాళ్ల ముచ్చటే అంటూ అదే పార్టీకి చెందిన నర్సాపురం లోక్సభ సభ్యులు రఘురామకృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యానాలు ఇప్పుడు రాష్ట్రమంతా చర్చనీయాంశమైంది. రకరకాల విశ్లేషణలు కొనసాగుతున్నాయి. శుక్రవారం ఆయన విడుదల చేసిన వీడియోలో సంచలనాన్ని కలిగించే చాలా వ్యాఖ్యానాలు చేశారు. తనకు పార్లమెంటులో ఉన్న సబార్డినేట్ లెజిస్లేటివ్ కమిటీ చైర్మన్ పదవి ముగిసిందని, అంతే తప్ప తనను ఎవరూ పీకలేదని, అలాగే తనను పీకేవారు ఎవరూ లేరంటూ వ్యాఖ్యానించారు. దీనికి కారణం ఆయన స్థానంలో బాలశౌరి గారిని నియమించారు. ఇది తమ ప్రతిభని, అంటే వైఎస్ఆర్ Party వాళ్ళ ప్రతిభని త్వరలో ఈయనకి ఉద్వాసన కూడా తప్పదని, అంటే అనర్హత వేటు వేస్తారంటూ రకరకాల ప్రచారాలు సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన తీవ్ర స్థాయిలో విమర్శలు ప్రారంభించారు. ఇంకొక రెండు మూడు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారికి జైలు శిక్ష తప్పదు, ఆయన జైలుకి వెళ్తారు. ఆ తర్వాత ఎంతమందికి గుండె ఆగి చనిపోతారో తెలియదు. తర్వాత ఈయన ఈయన లేకపోతే వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు ఎన్ని ఓదార్పు యాత్రలు చేస్తారో చూద్దామంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇది ఇలా ఉండగా గత కొద్ది రోజుల నుంచి వైఎస్ఆర్ పార్టీలో ముఖ్యమంత్రి పదవి ఒక అద్భుతమైన అవకాశంగా చాలా మంది కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి కేసుల్లో జైలుకు వెళితే ఆ పదవి ఎవరికి వరిస్తాదన్న చర్చ కొనసాగుతుండగా మరొక వైపు కొంతమంది ఆశావాహులు దానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు కానీ లేదా భార్య భారతి గారు కానీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. అయితే రాయలసీమలో పెద్ద రెడ్డిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ పదవిని ఆశిస్తున్నట్టు ఇక్కడ రాజకీయ వర్గాల్లో చర్చలు కొనసాగుతున్నాయి. ఆయన చాలా బలమైన వ్యక్తి. గత ఎన్నికల్లో విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టారు, తన అనుచర వర్గానికి టికెట్లు ఇప్పించుకున్నారు. అలాగే అతని కొడుకు మిథున్ రెడ్డి గారు పార్లమెంటరీ Party నాయకుడిగా ఉన్నాడు. తమ్ముడు ద్వారకనాథ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు తంబళ్ళపల్లికి. కాబట్టి ఆ కుటుంబ నేపథ్యం, ఆయనకున్న సాన్నిహిత్యం, సామర్థ్యాల వల్ల చిత్తూరు జిల్లాకి చెందిన ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టాలన్న ఆలోచనలో ఉన్నట్టు జనాల్లో ప్రచారం ఉంది. ఆ Party వర్గాల్లో కూడా కీలక వ్యక్తులు అంటున్నారు. అదే దశలో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితంగా నమ్మిన బంటుగా ఉన్న చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకుని ముఖ్యమంత్రి కావాలి, దానికి అవసరమైన వనరులన్నీ తన దగ్గర ఉన్నాయన్నది కూడా జరుగుతోంది. వీళ్ళిద్దరు ఇలా ఉంటే నెల్లూరుకు చెందిన ఆనం రామ్ నారాయణ రెడ్డి ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా ఈ రేసులో ఉన్నారు. ఆయన గతంలో కూడా కాంగ్రెస్ Party లో మంత్రిగా చేశారు. చాలా మంచి కుటుంబం నుంచి వచ్చారు. ఆయన కోస్తా జిల్లాల వ్యక్తిగా ఆయన అంటే ఈ ముగ్గురితో పాటు ఉత్తరాంధ్ర ప్రదేశానికి చెందిన బొత్స సత్యనారాయణ గారు కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఎట్లా విశాఖపట్నాన్ని రాజధాని చేయాలనుకుంటున్నాం ఒకటి, ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే కూడా మంచిది. పైగా బొత్స సత్యనారాయణకి అన్ని విధాల అర్హతలు ఉన్నాయి. ఇంతకుముందు కాంగ్రెస్ Party లో పనిచేశాడు, ఆ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. పైగా బలహీన వర్గాల చెందిన వ్యక్తి. ఎందుకంటే ఈ మధ్యనే బీసీ వర్గాలకు పెద్ద పీట వేస్తామని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేస్తే బాగుంటుంది అన్నది కూడా మరొక వైపు ఉందండి. ఈ ఆరుగురు కాకుండా సందట్లో సడేమియా అని మన విజయసాయి రెడ్డి గారికి కూడా ఆ ఆశ ఉందని, ఆయన ఏదో విధంగా కావాలని, ఇక్కడ వీలు కాకపోతే బీజేపీ వల్ల మద్దతు తీసుకొని Party ని చీల్చైనా ఆయన ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల లోపల ఎవరినో ఒకరి దగ్గర రాజీనామా చేయించి ఎమ్మెల్యేగా ఎన్నికవుతాడన్నది కూడా చర్చలు. ఇవన్నీ చర్చలండి. రాజకీయాలు ఎప్పుడు కూడా ఆసక్తికరంగా రకరకాల చర్చలు, విశ్లేషణలు జరుగుతుంటాయి. వీటిలో ఎన్ని నిజాలు ఎన్ని అబద్ధాలు అన్నది కాలం నిర్ణయిస్తుంది. అయితే ఇవన్నీ ప్రయత్నాలు ఆ Party లో ఇప్పుడు అందరూ కూడా క్యూ కడుతున్నారు ముఖ్యమంత్రి పదవుల కోసం. ఇది మనం చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి పదవి మూడు నాలుగు ముచ్చటైనా, రఘురామకృష్ణరాజు గారి జోస్యం ఫలిస్తుందా, ఈ క్యూ కట్టిన ముఖ్యమంత్రులు ఎవరు లాభపడతారన్నది ఇంకొక రెండు మూడు నెలలు లేదా ఆరు నెలల్లో తేలిపోతుంది. అంతవరకు వేచి ఉందాం.